Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd computer training centre.
Prakasam జిల్లా ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేందుకు నాగార్జున సాగర్ డ్యాము నుండి కుడి ప్రధాన కాలువకు ఈరోజు అధికారులు నీటిని విడుదల చేశారు. రోజుకు ఐదు వేల ఐదు వందల క్యూసెక్ల మేర మొత్తం ఐదు టీఎంసీల నీటిని విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు. దాదాపు పది రోజుల పాటు నీటి సరఫరా కొనసాగవచ్చని అంచనా వేస్తున్నారు. జిల్లాలోని త్రిపురాంతకం మండలం దూపాడు, దొనకొండ మండలం చందవరం, లక్ష్మీపురం, Darsi సమీపంలోని కనిగిరి, Darsi చెరువులతో పాటు రామతీర్థం జలాశయాన్ని సాగర్ నీటితో నింపనున్నారు. అలాగే పలు గ్రామాల్లో తాగునీటి చెరువులకు కూడా నీటి విడుదల చేస్తారని ఎన్ఎస్పి అధికారుల సమాచారం.
Like, share, subscribe, and get notification.